దాదాపు తొమ్మిది నెలల క్రితం కనిపించకుండా వెళ్లిన యువతిని Bezawada పోలీసులు గుర్తించారు. తొమ్మిది నెలల క్రితమే యువతి తల్లి అయిన శివకుమారి పోలీసులకు ఫిర్యాదు చేసింది. అయితే అప్పట్లో పోలీసులు కొంతవరకు గాలించినా ప్రయోజనం లేకుండా పోయింది. ఏపీలో కొత్త గవర్నమెంట్ వచ్చాక యువతి తల్లి అయిన శివకుమారి Deputy CM పవన్ కళ్యాణ్కు ఫిర్యాదు చేసింది. దీంతో యువతి Missing Case గురించి సీఐతో Pawan Kalyan స్వయంగా ఫోన్ చేసి మాట్లాడారు. ఈ కేసుకు సంబంధించిన అన్ని వివరాలు తెలియజేసి అలాగే యువతి ఎక్కడున్నా గుర్తించాలని ఆదేశాలు జారీ చేశారు. ఇక Deputy CM ఆదేశాలతో యువతి మిస్సింగ్ కేసుపై నగర Police Commissioner ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. నగర Police యంత్రాంగం మొత్తం పరుగులు పెట్టింది. అయితే యువతి Vijayawada రామవరప్పాడుకు చెందిన యువకుడితో Jammu లో ఉన్నట్లుగా పోలీసులు గుర్తించారు. ఈ నేపథ్యంలోనే Jammu నుంచి ఇద్దరిని police special team Vijayawada కు తీసుకొస్తున్నట్లుగా వెల్లడించారు. ఇక రాష్ట్రంలో చాలా వరకు అమ్మాయిలు మిస్సింగ్ కేసులు నమోదైనట్లుగా గుర్తించాలని, ఆ కేసులను కూడా తిరిగేసి మళ్లీ చూడాలని పోలీసులకు ఆదేశాలు జారీ చేశారు. మిస్ అయిన అమ్మాయిల గురించి తనకు వాకబు చేయాలని కూడా పోలీసులతో ప్రత్యేకంగా చర్చ చేసి Pawan Kalyan వెల్లడించారు. ఇక రాబోయే కాలంలో ఇలాంటి అమ్మాయి కేసులు మళ్లీ పునరావృతం కాకుండా చూసుకోవాలని పోలీసులకు ఆదేశాలు జారీ చేశారు.